పాల్గొండ అసు వస్తుంది, వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో ఉంది కదా. హ్యాపీ బర్త్డే అసు. బర్త్డేతో లాస్.
హాయ్ చెప్పు. నేను పెట్టాలా? ఎందుకు? చూడదే, లగ్గిన్ తెచ్చాను.
ఎక్కడికి వచ్చి నాలుగు ఫేవర్గా మాట్లాడుతాడు అసు. వీడియో. హాయ్ హలో నమస్తే, welcome back to Vamsee Assu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు 6 అనమాట, అసు బర్త్డే. సో అసు ఇచ్చిన టీ షర్ట్ అయితే వేసుకున్నాను. సో చూడొచ్చు, పాల్కొండ I mean Seethampeta to Palkonda అయితే వెళ్తున్నాం అనమాట. పాల్కొండ అసు వస్తుంది, వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో ఉంది కదా. సో అక్కడ నుండి పికప్ చేసుకొని వైజాగ్ వెళ్తాము. ఈ వ్లాగ్ మొత్తం కంప్లీట్గా చూడండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు. మా వ్లాగ్స్ డైలీ వ్లాగ్స్ వస్తుంటాయి. నేనైతే అసుకి ఏ టీ షర్ట్ కొనలేదు, తను మాత్రం నాకైతే మంచి టీ షర్ట్ అయితే కొన్నది. డ్రెస్ ఏం తీయలేదు దానికి. బాగుంది కదా ఈ T shirt. And green colour pant and dark green T shirt అయితే వేసుకున్నాను. చాలా బాగా సెట్ అయింది నాకైతే. సో ఇప్పుడైతే పాల్కొండ వెళ్ళి అసును రిసీవ్ చేసుకొని బర్త్డే విశేషం అయితే చెప్దాము. ఏ గిఫ్ట్ అయితే తీసుకోలేదు, ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుందాం. చాక్లెట్ తీసుకొని తనకైతే ఇచ్చేద్దాం. బర్త్డేకి మన నుండి అదే పెద్ద గిఫ్ట్ అనమాట. మీరు కూడా విష్ చేయండి అసుకి అయితే, happy birthday to you Asu అని చెప్పేసి కామెంట్ చేసి ఒక లవ్ సింబల్ అయితే ఇవ్వండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విష్ చేయండి. పదండి వెళ్ళి అసు నేను ఉన్న ఈరోజు వ్లాగ్ అయితే ఎంజాయ్ చేయండి. Let's go. ఇప్పుడే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తీసుకున్నాను. 90 రూపీస్ అంట ఆల్మండ్స్.
నేను కొన్ని టీ షర్ట్ వేసావా? ఫోటో తీయదు. వంశీ వచ్చేసాడు ఫ్రెండ్స్. అయినా విశేష చెప్పావా? వచ్చి ఎక్కువ బండి అనేసుకొని అన్నావు కానీ
చెప్తానులే.
అట్ట ఉంటది నీతోనే. మ్యాచ్ అయింది వంశీ టీ షర్ట్ కన్నా వాచ్కి.
హాయ్ ఫ్రెండ్స్, అసుని కలిసేసాను.
హాయ్.
హ్యాపీ బర్త్డే చెప్దామని చాక్లెట్ కొన్నాను, 100 రూపాయలు అంట.
మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ వేస్తున్నాడు.
100 రూపాయలు. Happy birthday Asu.
Thank you Vamsi.
ఇలాంటి బర్త్డే జరుపుకొని, ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకొని మంచిగా లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంకా పెద్ద గిఫ్ట్ ఏం లేదా?
నువ్వు సంపాదించిన డబ్బులన్నీ నాకే ఇవ్వాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ once again happy birthday.
Okay,
అందరూ విష్ చేయండి అబ్బా. అవుట్ఫిట్ బాగుంది.
thank you Vamsi.
కొన్నాడు.
సో అదనమాట. ఇప్పుడైతే మేము వైజాగ్ వెళ్తున్నాము. ఎక్కడైనా లంచ్ చేసేసి తనకైతే డ్రాప్ చేసేసి నేను రిటర్న్ వచ్చేస్తాను. రేపు షాప్ తీయాలి కదా,
వీలైతే చెర్రీని చూపిస్తాం.
చెర్రీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అంటే చెర్రీ పాప ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉంటుంది, న్యూ సబ్స్క్రైబర్స్కి అయితే తెలీదు. సో అదనమాట. సో let's go, మనమైతే వైజాగ్ అయితే బయలుదేరిపోదాం.
ఒక ఫోటో
రేపు సెట్ చేసుకోండి బ్రో, కరెక్ట్గా మీకు 4 days పడుతుంది మినిమం, సరిపోతుంది. తెలిసిన వాళ్ళే ప్రొఫెషనల్ కొరియర్ అడ్జస్ట్ చేస్తారు మళ్ళీ వెయిట్లోనే మ్యాక్సిమం. అవును బ్రో, అవును బ్రో, అదే
జ్యూస్ తాగడానికి వచ్చాం ఫ్రెండ్స్. స్క్రీన్ పోయే
చూడు ఎంత క్లారిటీ వచ్చేస్తుంది. ఒక క్షణం గుండె అరచేతుల్లోకి వచ్చింది.
గుండె ఆగిపోయింది దెబ్బకి. పౌచ్ బాగోపోయినా వంశీ తీసుకొని వేసుకోండి.
అయినా అది ఇంకా ఎక్కువ రోజులు రాదు, ఒకసారి అలా అయిందంటే అలాగే. శ్రీకాకుళం దగ్గర జ్యూస్ తాగడానికి ఆపాము. అసలు మొబైల్ పోయిందనమాట.
పోయింది ఫ్రెండ్స్.
ఎందుకు అది అలా చేస్తున్నావు? స్క్రీన్ పౌచ్ ఒకటి కొనేస్తే సరిపోతుంది. బర్త్డేతో లాస్, 2000 లాస్. వైజాగ్ దగ్గరలో ఉన్నాము. కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుందని అలా బండి అయితే ఆపాను అనమాట. పని చేస్తుంది అసలు మొబైల్
కొంచెం స్లోగా
అవుతుందా? స్లోగా అవుతుందంట.
లేదు, ఓల్డ్ డైరీ ఫామ్ అది కొత్తది పెట్టారు కదా, అది పెడతాం. హాయ్ చెప్పు.
ఎవరు మర్చిపోయావా?
ఎవరు చెర్రీ?
మర్చిపోయా?
ఇదిగో వంశీ వాటర్ తాగు. ఎవరు? ఏటవుతాడు?
మర్చిపోయాను.
ఏటవుతాడు?
మర్చిపోయా.
మర్చిపోయివా? మర్చిపోయివా? నేను పెట్టాలా? ఎవరది? గుర్తున్నాడా? ఏం ఫోటోలు నీకు ఎత్తాను, నువ్వు పెట్టుకో. ఓకేనా? హాయ్ చెప్పు. హాయ్. హాయ్. అందరు బాగున్నారా అన్న? అందరూ
ఫ్యాన్స్ అందరూ అడుగుతున్నారు చెర్రీ పాప ఏది, చెర్రీ
అందరు నిన్ను అడుగుతున్నారు తెలుసా, చెర్రీ ఎలా ఉంది ఎలా ఉంది అని. మర్చిపోయావా అన్నీని? అన్నీ మర్చిపోయావా? మర్చిపోయావా?
సంవత్సరం అయింది కదా.
అట సంవత్సరం. ఎందుకు? నాది నాది నీది ఉంది కదా, నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ చూడదే, లగ్గిన్ తెచ్చాను చూడుతి. అది వదిలి పక్కన ఫోన్ వదిలి పక్కన పెట్టు, అది పక్కన పెట్టు, ఫోన్ పక్కన పెట్టు. లగ్గిన్ చూడు,
కోనే కావాలి, కోనే కావాలి.
ప్యాంటు చూడు సరిపోయిందా? పెట్టు, అలాగేసి ఇట్లా చూడు, పొడవయ్యిందా?
పొడవు
పొడవైపోయింది. పోన్లే, నీ 5 సంవత్సరాలకి పనికి వస్తుంది. అది చూడు సరిపోయిందా? మీద పెట్టు, ఏసీకి అప్పుడే.
స్క్రీన్ పోయింది మొబైల్ది, మార్పించుకోవడానికి వచ్చాం.
డిస్ప్లే పోయింది.
డిస్ప్లే పోయింది, మార్పించుకోవడానికి సెల్ ఫోన్కి వచ్చాము. ఎక్కడికి వచ్చిన నాలుగు ఫేవర్గా మాట్లాడుతాడు అసలు. వాళ్ళు 15 వేస్తాను అన్నారు, 16కి అడుగుతుంది. అంత తెలివితేటలు అనమాట. స్క్రీన్ పోయింది అనమాట, డిస్ప్లే పోయింది. నేను బేరమాడుతుంటే పక్క నుండి మాట్లాడుతుంది అనమాట. ఏంటనంటే 16కి స్క్రీన్ కూడా వేస్తారట అని చెప్తుంది. అంటే ఫస్ట్ 1800 అయింది కదా ఫస్ట్ సారి, ఇప్పుడు 1600 అంటే తక్కువ అనుకుంటుంది. వాళ్ళకి 1000 రూపాయలకి ఎంతకో పడుతుంది, మనం మాట్లాడుకోవాలి. మనం 1500కి మాట్లాడాం. తిను వాళ్ళకి సపోర్ట్, ఎక్కడికి వెళ్ళా అలానే అవుతుంది అనమాట మాకు.
బియ్యం.
కేఎఫ్సికి వచ్చాము, బిల్ వచ్చి 510 అయింది. అక్కడ 1500, మొత్తం 2000. 1500 వేస్ట్ అనవసరంగా, 1500 అనవసరం వేస్ట్.
ఈరోజు నా రోజు ఏంటో బాగాలేదు.
ఫుల్గా అన్లిమిటెడ్ సేవింగ్ చేసుకోకుండా కడుపు నిండా తిన్నాను.
మరి తినలేను.
నువ్వు తిన్నావు, డేట్ ఉంది ఎంత తినాలి? ఏదో ఇది తినాలా?
తిడతారు కదా.
వీడియో.
డ్రింక్ పడిపోయింది కింద, నా హ్యాండ్ తగిలి ప్యాంట్ అంతా తడిచిపోయింది. అసు మాత్రం అయితే దిగబెట్టేశాను.
అదే నేను
నేను శ్రీకాకుళంలో ఉన్నాను అనమాట. అసుకైతే బస్సు ఎక్కించేసి నేను రిటర్న్ అయిపోయాను. అసు మొబైల్ కింద పడిపోయి బ్రేక్ అయిపోయింది కదా, సో తన మొబైల్ అయితే బాగు చేయించాను. 1500 అయింది. పౌచ్ అన్నీ కలిపేసి మొత్తం 1700 అయింది అనమాట. నా స్క్రీన్ గార్డ్ కూడా వేయించేసాను. అండ్ ఇప్పుడైతే నేను రిటర్న్ అయిపోయాను అనమాట. శ్రీకాకుళం హైవే దగ్గర ఉన్నాను. ఇక్కడ నుండి ఇంకొక 40-50 కిలోమీటర్లు మా ఊరు. సో ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోయి పడుకుని పోవడమే. లాస్ట్లో వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే వర్షం పడింది అనమాట. సో అందుకే వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఈ బ్లాగ్ నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. And ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటాను, ఫుల్గా అలసిపోయాను, ఎందుకంటే morning journey and evening journey కాబట్టి. సో హసుని దిగబెట్టేస్తాము. ఈరోజు హసు బర్త్డే అయితే చాలా బాగా అయిందనమాట. ఈ వీడియోని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. And thanks for watching.